ఇది అల్లం అండి. ఇది వేసైతే నేను టూ మంత్స్ అవుతుంది. అయితే కొన్ని మొక్కలేమో ఎండిపోయినట్టున్నాయి, కొన్ని ఆకులేమో ఎండిపోయినట్టున్నాయి కదా అని చెప్పేసి అల్లం తయారయ్యిందేమోనని నీళ్లు పోసించానండి. ముందు ఒక రెండు మూడు గంటల వరకు నీళ్లు పోసి ఉంచితే నాని వస్తుంది కదా, ముందుగానైతే రాలేదు. అలా నానబెట్టిన తర్వాత తీస్తుంటే పెద్దగా అల్లం అయితే ఊరలేదండి. అంటే ఈ అల్లం ఫోర్ మంత్స్ ఉంటుంది కదా, నేనైతే ఆ సంగతి మర్చిపోయానండి. అలాగే ఉంచితే బాగా పెరిగేదేమో. కానీ నేను చేసిన తప్పు ఏంటంటే ఈ రెండు నెలలకే తీసేసాను అనమాట. అలా తీనే తీయకూడదు. ఆ సంగతి మర్చిపోయి నానబెట్టి తవ్వాము. తవ్వితే చూడండి ఎంత అల్లం వచ్చిందో, చాలా కొద్దిగా అనమాట.
పెరుగుతుంది అది రావట్లేదు.
ఒక్క పెద్ద మొక్క మటుకు కొంచెం వచ్చింది. ఇన్ని అల్లం మొక్కలు ఉన్నప్పుడు కేజీ పైనే అల్లం అవ్వాలండి అసలైతే.
బా మంచి వాసన.
కానీ ఇదైతే అంత దిగుబడి రాలేదు. కేవలం నేను చేసిన తప్పు వల్లనే ఇది ఇలా రాలేదన్నమాట. తవ్వటం కూడా బాగా లోతుగా ఉన్నాయి వేర్లు, బాగా ఏదైనా షార్ప్గా ఉన్నదాంతో తవ్వితేనే వస్తుంది. చూడండి ఎంత ముద్దలాగా మట్టి వచ్చింది.
అది లేకపోతే వద్దులే, లేపడానికి లేదంట.
కానీ కొంచెం కొంచెం చాలా చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి అల్లం అయితే.
అవి ఉన్నాయి.
నేనైతే ఇన్ని మొక్కలకి ఎంత అల్లం వస్తుందో అని ఆశపడ్డాను. చూడండి ఎంతో రాలేదు, అన్నీ చిన్న మొక్కలు అన్నమాట. అదిగోండి ఒక్కటే కొంచెం పెద్ద మొక్క, అది ఒక్కటే కొద్దిగా ఎండినట్టుంది.
కాదు, అంగుళం మొక్క నేను పెట్టింది.
అదే ఇంకా ఉంచితే అది కూడా చాలా బాగా ఊరేది. చూడండి బాధేసింది అంత అల్లం మొక్కలకి ఇంత చిన్న మొక్క వచ్చిందని చెప్పేసి. కానీ నేనే తప్పు చేశాను కదా, ఇలాంటి తప్పు మీరు కూడా చేయకూడదని ఎస్పెషల్లీ ఈ వీడియో చేస్తున్నాను. మళ్ళీ ఆ తీసిన మొక్కనే మళ్ళీ మట్టిలో పెట్టి పాతి పెడుతున్నామండి, ఒకవేళ పెరిగి వస్తుందేమోనని. దుంప అంటే అదేం పోదు కదా, అల్లం దుంప ఉంది కాబట్టి మళ్ళీ బాగానే ఉంటుంది అనుకుంటున్నాను. కాకపోతే ఈసారి ఎన్నాళ్ళకి వస్తుందో తెలీదు. ఈ